కానీ రాష్ట్రపిత ఒకరే, మహాత్మా గాంధీ. భారతదేశంలో నటులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, కానీ నట సామ్రాట్ ఒక్కరే, అదే అక్కినేని నాగేశ్వరరావు. ఎనిమిది దశాబ్దాలు వంద రోజులు కలిగిన ప్రపంచ నటుడు ఎవరయ్యా అంటే ఒక్క అక్కినేని నాగేశ్వరరావు. పంతొమ్మిది వందల నలభై నుండి పంతొమ్మిది వందల ఇరవై రెండు ప్రతిబింబాలు వరకు వంద రోజుల పోస్టర్స్ నా దగ్గర ఉన్నాయి. ప్రపంచంలో ఎవ్వరి దగ్గర ఎవరికి ఈ రికార్డు లేదు. ఆయన ఎంత గొప్ప నటుడంటే డెబ్బై ఐదు సంవత్సరాల సెలబ్రిటీ ప్రపంచంలో ఎవరు లేరు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో బాలరాజు వచ్చింది, మీకు తెలిసేంత బాగా ఆడేందులో. పంతొమ్మిది వందల ఇరవై ఇరవై నా పన్నెండులో మనం వచ్చింది. అంతవరకు ఆయన సెలబ్రిటీ. ఆయన పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది నుండి నట జీవితం ప్రారంభించి మరణించే వరకు మరణశయ్యలో డబ్బింగ్ మెటీరియల్ తెప్పించి డబ్బింగ్ చెప్పిన ఏకైక మహాపురుషుడు ఎవరంటే భారతరత్న అవార్డు ఇచ్చేదానికి కొలమానం ఏంటో నాకు ఇప్పటివరకు అర్థం కావడం లేదు. లతా మంగేష్కర్ గారు ఇచ్చారు. ఒక ఒక ఫీల్డ్లో ఒక వ్యక్తి జీవితాంతం జీవితాంతం అతను అంకితమైపోతే అతనికి భారతరత్న ఇస్తారు. అక్కినేనికి మించిన వారు ఎవరైనా ఉన్నారా? నటన జీవితానికి అంకితమైన వారు మీరు చెప్పండి. భారత ప్రభుత్వం కదిలి రావాలి, మన అక్కినేనికి భారతరత్న ఇవ్వాలి. అది తర్వాత ఆయన యాభై నాలుగవ సంవత్సరంలో స్టూడెంట్గా నటించారు చిలిపి కృష్ణుడు. యాభై ఏడవ సంవత్సరంలో ఆ యాభై ఏడవ సంవత్సరంలో కూడా ఆయన కుర్రాడిగా నటించాడు ప్రేమాభిషేకం. ఆయన అరవై ఎనిమిదవ సంవత్సరంలో తండ్రిగా స్టూడెంట్గా కాలేజీ పిల్లోడు నటించాడు. ఆయన డెబ్బై దాటిన తర్వాత తాతగా విగ్గు లేకుండా వన్ సెవెంటీ ఫైవ్ డేస్ ఆడేలా చేసుకున్నారు. ఇలాంటి రికార్డులు ఒకటి కాదు, రెండు కాదు, నన్ను అడిగితే ఎన్నో. దేవుడి పాత్రలు ఏమైనా చేస్తారండి, దేవుడి పాత్రలు ఏమైనా చేస్తారు, భక్తుడి పాత్రలు చేయగలిగే దమ్ముందా? పన్నెండు సినిమాలు నా దగ్గర లిస్ట్ ఉంది. పన్నెండు సినిమాలు భక్తుడిగా నటించి ప్రపంచ రికార్డు సృష్టించారు. నటన అంటే మరణశయ్యపై నటన. ఆ మరణశయ్యపై నటించిన ఏకైక మహానటుడు అక్కినేని నాగేశ్వరరావు. పది సినిమాలు. Thank you.